కమిటీ ని కలిసి వస్తారా బావా ఇస్తానంటారేమో లెక్క పెట్టుకోవడం కష్టమైన పర్లేదు కొంచెం క్యాషే తీసుకోవా నీకంత కష్టం ఉండదులేరా ఇది చారిటీ మ్యాచ్ మనకి రూపాయి ఇవ్వరు మొత్తం చారిటీకే చేస్తారు జోక్ చేస్తున్నారు రాజేష్ గారితో ఆ తో నాకు జోక్ లేంట్రా ప్లేయర్స్ ఫీస్ టికెట్స్ స్పాన్సర్షిప్ మొత్తం హోప్ ఫౌండేషన్కే వెళుతాం చారిటీ మ్యాచ్ కదా లేదంటే న్యూజిలాండ్ టీమ్ మన క్లబ్తో మ్యాచ్ ఎందుకు అడుతుంది నువ్వు పదరా కొంచెం కూడా చేంజ్ లేదు ఆ టెక్నిక్ ఆ బ్యాలెన్స్ ఫ్లో పదేళ్ళ క్రితం ఎలా ఉందో అలానే ఉంది కమిటీ మెంబర్స్ అందరూ నీ గురించే మాట్లాడుకుంటున్నారు నీకు అసిస్టెంట్ కోచ్ జాబ్ గ్యారెంటీ ఏం ఆడవరా చూడలేదు సరే ఎందుకు మీకు అర్థం కావట్లేదా నా జీవితంలో క్రికెట్ అయిపోయింది నాకు మళ్ళీ క్రికెట్ వద్దు మీ అస్టెంట్ కో జావద్దు ఇప్పుడు మీ ముందు క్రికెట్ అర్జున్ కాదు సార్ నాకు భార్య దొక్క నువ్వు ఇంత బాగా ఆడతావని నాకు ముందే ఎందుకు చెప్పలేదు

బాబు అలా చూస్తూ నుంచోపోతే వచ్చిన వాళ్ళకి చేర్స్ వేయచ్చు కదా ఏమైంది ఎలా తగిలింది మార్నింగ్ బాల్ తగిలిందమ్మా ఈ రోజు కూడా క్రికెట్ ఆడడం అవసరమా చూడు పుట్టినరోజు పూట మొహోలా సారా ఇప్పుడే లోపలికి వెళ్ళింది బాజు కోసం ఇవి కూడా తీసుకుని వెళ్ళమ్మేసుకో నీ ఇంట్లో నీ భార్య దగ్గర దొంగతనం చేస్తున్నావా నువ్వు ఇంతకు మించి దిగజారవన్న ప్రతిసారి యు ప్రూవ్ మీ రాంగ్ నా జీవితంలో ప్రతి నెల వెయ్యి రూపాయలు దాచి ఆ డబ్బు లాయర్ కిస్తే నీ జాబ్ వెనక వస్తుందని కొంచెం స్టిక్ గా ఉన్నాను బాబు లైఫ్ లో ప్రతి చోట క్విట్ చేస్తే ఎలా బాబు హౌ నువ్వు లైఫ్ మీద ఇంట్రెస్ట్ లేనట్టు నా ముందు తిరుగుతున్న ప్రతిసారి నా వల్ల ఇదంతా జరిగిందేమో అన్న విషయం గుర్తు చేస్తున్నావు చూసావా అండ్ యుక్ అవే ఎవ్రీ సింగల్ టైం లైఫ్ తో కూడా ఇదే చేస్తున్నా లా ప్రతిసారి అక్కడి నుంచి పారిపోతాం ఏదో ఒక రోజు ఇంక నాతో కూడా కష్టమని వదిలేసి వెళ్ళిపోతాం అమ్మ నీకు దెబ్బలు తగిలిందని అడిగినప్పుడు నేను కొట్టానని ఎందుకు చెప్పలేదు అబద్ధం చెప్పానని అనుకుంటుంది నాన్న నువ్వు నన్ను కొట్టావంటే ఎవరు నమ్మారు నాన్న కిరణ్ కమాన్ కమాన్ కీప్ ప్లేయింగ్ నా మీదే అరుస్తావా నువ్వు ముందైతే గ్రౌండ్ చుట్టూ టెన్ రౌండ్స్ నీ తండ్రి వయసు రానా అయినా నీతో కలిసి దమ్ము కొడుతున్నానంటే మన ఇద్దరం ఫ్రెండ్స్ రా ఏం మనసులో పెట్టుకోకు ఎప్పుడో మర్చిపోయాను చెప్పింది కరెక్ట్ సార్ నేను ఈ రోపు లోపల తప్ప బయట బతకలేను నాకు తెలుసురా నీ గురించి నాకు తెలుసు ఈ అసిస్టెంట్ కోచ్ పొజిషన్ వచ్చిందంటే చాలా బాగుంటుంది జీతం కొంచెం తక్కువైనా నీకు ఇష్టమైన పండరా కోచ్ సార్ ప్లేయర్ మళ్ళీ ఆడాలి ఇండియన్ టీంకి ఆడాలి అర్జున్ చూడు రోజు చేస్తే బతకలేకపోతున్నాను సార్ నీ ఏజ్ ఇప్పుడు లాస్ట్ మూడు రోజులు ఐదు కోసం తిరుగుతుంటే నాకు నేను దొరికాను ముప్పై ఆరు జీవితం కనిపించింది నేనేంటనేది నాకు ఇన్ని రోజులు అర్థం కాకపోయినా ఈ మూడు రోజులు అర్థమైంది వద్దు సార్ నాకు ఈ లైఫ్ వద్దు నీ కాడాలని ఇక్కడున్నా ఫిజికల్ గా కంపీ చేయలేవు అర్జున్ నా లైఫ్ అంతా నేను ఏదో చేసేస్తాను ఏదో అయిపోతాను నాకన్నా ఎక్కువగా నమ్మిన వాళ్ళందరినీ డిసప్పాయింట్ చేస్తున్నావు మిమ్మల్ని సారని ఫ్రెండ్స్ని అందరినీ చాలా రోజుల తర్వాత నేను తలెత్తుకుని నడిచింది ఎప్పుడో తెలుసా సార్ పొద్దున మ్యాచ్ అయిపోయిన తర్వాత గ్రౌండ్ నుంచి బయటకు నడుచుకుంటూ వస్తాం నాకు కొడుకుని అక్కడ చూసినప్పుడు అక్కడ ఏం చేయమన్నా చేస్తాను సార్ కానీ మళ్ళీ తలదించుకోలేదు క్రితాయి పర్ణజీ మల్లీ మొక్కలు పెట్టా య్రికెట్ టీమ్ టీంలో అర్థ